నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, వ్యవసాయం, పౌర సరఫరాల శాఖపై తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం సమీక్ష చేపట్టారు. మంత్రులు Kakani Govardhan Reddy, Karumuri Venkata Nageswararao, Seediri Appalaraju, A P agri mission vice chairman M V Nagireddy, C S Jawahar Reddy, వ్యవసాయ శాఖ స్పెషల్ సిఎస్ గోపాలకృష్ణ ద్వివేది, వ్యవసాయ శాఖ స్పెషల్ కమిషనర్ సి హరికిరణ్, ఉద్యానవన శాఖ కమిషనర్ డాక్టర్ ఎస్ఎస్ శ్రీధర్, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ను రెండో రోజు సిఐడి ప్రశ్నిస్తోంది. ఈ కేసులో ఆయన ఏ ఫోర్టీన్ గా ఉన్నారు. తొలి రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విచారించిన అధికారులు రెండో రోజు కూడా ఆయన్ని సాయంత్రం వరకు విచారించనున్నారు. కోర్టు ఆదేశాల మేరకు లోకేష్ ను న్యాయవాది సమక్షంలో విచారిస్తున్నారు. మొదటి రోజు లోకేష్ చెప్పిన సమాధానాల ఆధారంగా మరికొన్ని ప్రశ్నలతో సిఐడి అధికారులు విచారిస్తున్నారు. రాజమండ్రి సెంట్రల్ జైలులో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. ఎండ తీవ్రతతో జైల్లో డీహైడ్రేషన్ కు గురయ్యారు. నాలుగు రోజులుగా ఎండ తీవ్రత పెరగడంతో డీహైడ్రేషన్ బారిన పడ్డారు. ఉక్కపోత విషయాన్ని జైలు వైద్యాధికారులకు తెలియజేశారు. ములాఖాతులో కుటుంబ సభ్యులకు తెలియజేశారు చంద్రబాబు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో గత నెల తొమ్మిదిన చంద్రబాబును అరెస్టు చేసింది సిఐడి. ముప్పై రెండు రోజులుగా రాజమండ్రి జైల్లోనే ఉన్నారు చంద్రబాబు. మరోవైపు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో వాదనలు వాడివేడిగా కొనసాగాయి. పదిహేడు ఏ సెక్షన్ పరిధిలోని అంశాలను చంద్రబాబు తరపు న్యాయవాది హరీష్ సాల్వే కోర్టు ముందుంచారు. ప్రభుత్వ స్కూళ్లలో ఉపాధ్యాయులను నియమించకుండా టోఫెల్ పేరుతో ఓ సంస్థతో ఒప్పందం చేసుకుని ఏటా పది వందల యాభై రెండు కోట్లకు ఎసరు పెట్టారని సీఎం జగన్ పై జనసేన సంచలన ఆరోపణలు చేసింది. విచిత్రమైన పథకంతో ఖజానాకు కన్నం వేస్తున్నారన్నారు. మూడు నుంచి పది విద్యార్థులకు ఏ మాత్రం ఉపయోగపడని టోఫెల్ పరీక్షను బలవంతంగా రుద్దేందుకు ఈటీఎస్ వెంటపడి మరీ ఒప్పందం కుదుర్చుకున్నారని ఆరోపించారు. ఏటా పది వందల యాభై రెండు కోట్లకు ఎసరు పెట్టి ఏకంగా రెండు వేల ఇరవై ఏడు వరకు పథకం ఎంఓయూ కుదుర్చుకున్నారని ఆరోపించారు. ఇంటికి వెళ్లిపోయే వైసీపీ సర్కార్ హడావిడి ఒప్పందం వెనుక భారీ స్కామ్ ఉందన్నారు. అంబేద్కర్ పేరుతో ఉన్న విదేశీ విద్యా పథకాన్ని గాడి తప్పించారని, జగన్ పేరుతో విదేశీ పథకం తెచ్చి ఏం సాధించారని నాదెండ్ల మనోహర్ ప్రశ్నించారు. తెనాలిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టోఫెల్పై ప్రభుత్వ ఒప్పందాల వివరాలను బయటపెట్టారు.
రాష్ట్రంలో విద్యాశాఖ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొత్తగా మనందరినీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా ఒక విచిత్రమైన పథకం తీసుకొచ్చింది.
బహుశా ప్రపంచంలో ఇప్పటివరకు నాకున్న సమాచారం మేరకు ఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి విచిత్రమైన పథకం ప్రపంచంలో ఎక్కడ తీసుకురాలేదు. ఇది వాళ్ళ స్వలాభం కోసం బడికెళ్ళే చిన్నపిల్లల్ని ఇబ్బంది పెట్టే విధంగా పాఠశాల వ్యవస్థ పైన ప్రభుత్వం అనవసరంగా ఒత్తిడి తీసుకొచ్చి విద్యార్థులపైన ఉపాధ్యాయులపైన కూడా ఊహించని విధంగా ఒక కొత్త ఆలోచన తీసుకొచ్చారు. అంటే చాలామందికి మన కుటుంబంలో అనేక మంది మన రాష్ట్రం నుంచి ప్రత్యేకంగా ఇతర దేశాలకు వెళ్తూ ఉంటారు ఉన్నత చదువుల కోసం. అందులో భాగంగా డిగ్రీ పూర్తయిన తర్వాత లేదా డిగ్రీ చివరి సంవత్సరంలో పరీక్షలు రాసే ముందు కొన్ని యూనివర్సిటీస్ అమెరికాలో, ఎక్కువగా అమెరికా లాంటి దేశంలో ఈటీఎస్ అనే సంస్థ, ఎడ్యుకేషనల్ ట్రైనింగ్ సర్వీస్ అనే సంస్థ, వీళ్ళు టెస్టింగ్ సర్వీస్ అనే సంస్థ, వీళ్ళు టోఫెల్ అనే ఎగ్జామ్, అంటే test of English as a foreign language అనే ఎగ్జామ్ని ఒక ప్రామాణికంగా ఇంగ్లీష్ భాష ఎంతవరకు వచ్చి అనే దానిపైన వాళ్ళు కాలేజీలో అడ్మిషన్ ఇచ్చే ముందు ఈ టెస్ట్ తీసుకోమని విద్యార్థులందరినీ కూడా కోరుతారు.
రాజధాని అమరావతి ఇష్యూ ఏపీ రాజకీయాల్లో చర్చకు వస్తూనే ఉంటుంది. రాజధాని వేదికగా రాజకీయం నడుస్తూనే ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో రాజధాని అంశం మరోసారి తెరపైకి వస్తోంది. వచ్చే ఎన్నికల్లో రాజధాని వ్యవహారం కూడా కీలకంగా మారనుంది. దీంతో అమరావతిపై రాజకీయ నేతలు ఎప్పుడూ ఏదో ఒక కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. దసరా నుంచి సీఎం జగన్ అమరావతిని విడిచిపెట్టి విశాఖ నుంచి పరిపాలన కొనసాగించేందుకు ఇప్పటికే ఏర్పాట్లు జరుగుతున్నాయి. రిషికొండపై సీఎం క్యాంప్ ఆఫీస్తో పాటు ఇల్లు కూడా దాదాపు పూర్తయింది. సచివాలయంలో కొట్టు సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తమ ప్రభుత్వం అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలని చూస్తోందని, ఇది ఎన్నికల్లో కీలక అంశంగా మారుతుందన్నారు. అమరావతి ముద్దు, మిగతా ప్రాంతాలు వద్దు అంటాయా అనేది ప్రతిపక్ష పార్టీలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఒక ప్రాంతానికి ప్రాధాన్యత ఇవ్వకూడదనే ఆలోచనతో మూడు రాజధానులను సీఎం జగన్ తెచ్చారని అన్నారు. అమరావతిపై సీఎం జగన్ కు ఎలాంటి కోపం లేదని, అమరావతిలోని ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటున్నారని గుర్తు చేశారు. ప్రతిపక్ష పార్టీల నేతలు అమరావతి ఒక్కటే రాజధాని అంటే ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందని సూచించారు. అమరావతిపై జగన్ కు అభిమానం ఉందని, అందుకే శాసన రాజధానిగా చేయాలని భావించారని కొట్టు సత్యనారాయణ పేర్కొన్నారు.
ఈరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎవ్రీ వీక్ రివ్యూ మీటింగ్ తరహాలోనే ఈరోజు కూడా రివ్యూ మీటింగ్ జరిగింది. దీనికి సంబంధించిన ప్రధానంగా ఇవాళ టెంపుల్ అప్గ్రేడేషన్ ప్రపోజల్స్ ఫైనలైజ్ చేసి టెంపుల్ అప్గ్రేడేషన్ అన్నది క్యాబినెట్కి తీసుకెళ్లే దిశగా దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఫైనలైజ్ చేశాం. అలాగే ఏదైతే మన ఎండోమెంట్స్కి సంబంధించిన లీగల్ కేసెస్ హైకోర్టులో పెండింగ్ ఉన్నాయో దాని స్టేటస్ మీద ఒకటి రివ్యూ చేయడం జరిగింది. అది సిఈడికి సంబంధించిన కమిషనరు ఫైల్ చేయవలసిన కేసులు కానీ, లేకపోతే ఇంకా ఇతర డిపార్ట్మెంట్లోకి సంబంధించిన వాళ్ళు చేయవలసినవి కానీ పెండింగ్ ఎన్ని ఉన్నాయి, ఎప్పటిలోగా దానికి సంబంధించిన ఫైల్ చేస్తారు, ఆ ఫైలింగ్ అంతా కూడా చెయ్యాలి అని మొత్తం దీని మీద కూడా లీగల్ కేసెస్ స్టేటస్ మీద బాగా రివ్యూ చేయడం జరిగింది. అలాగే ల్యాండ్స్ రివ్యూ ఏదైతే మనం ఇప్పుడు వరకు నాలుగు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎకరాలు పైన అంటే ఫైనల్ అంటే ప్రతి డిస్ట్రిక్ట్లోనూ కూడా మైక్రో లెవెల్లో ఒక టెంపుల్ వైజ్ రివ్యూ చేసుకుంటూ వచ్చి ఎక్కడైనా ఏదైనా మిస్ అయింది అన్నది చూసుకుని అది అప్గ్రేడ్ చేసుకుంటూ వస్తున్నాం.
టీడీపీ అధినేత చంద్రబాబుపై మంత్రి అంబటి మరోసారి విమర్శలు గుప్పించారు. అంబటి మాట్లాడుతూ దొంగ అన్నిసార్లు తప్పించుకోలేడని, అది చంద్రబాబు అరెస్టు విషయంలో రుజువైందన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్కిల్ స్కామ్ లో నారా చంద్రబాబు నాయుడు రిమాండ్కు వెళ్లిన క్షణం నుంచి టీడీపీ వారి ఎల్లో మీడియా రాతలు వాదనలు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుందన్నారు. చంద్రబాబు నేరస్తుడు కాదని మాత్రం వాదించడం లేదన్నారు. పేసీ యాక్ట్ పదిహేడు ఏ ప్రకారం అరెస్టు జరగలేదని అంటారు. చంద్రబాబును గవర్నర్ పర్మిషన్ తీసుకుని అరెస్టు చేయలేదు అంటారు. ఆయనకు రాచమర్యాదలు చేయడం లేదంటారు, బాధపడుతుంటారు. కానీ ఏ చట్టం ముందైనా విచారణకైనా నిలబెడతామనే ధైర్యం మాత్రం చేయడం లేదని విమర్శించారు.
అరెస్ట్ అయ్యి రిమాండ్కి వెళ్ళిన దగ్గర నుంచి కూడా, ఆ క్షణం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని మోస్తున్నటువంటి ఎల్లో మీడియా వారి రాతలు వారి వాదనలు చూస్తుంటే కొంత ఆశ్చర్యం వేస్తుంది, విచిత్రం అనిపిస్తుంది, ఏమిటా ఇంత బరి తెగించారు అని అనిపిస్తుంది. ఎందుకంటే వారు ఈ అరెస్ట్ జరిగిన దగ్గర నుంచి, ఈ స్కిల్ క్యాంప్ బయటకు వచ్చిన దగ్గర నుంచి నేరం జరగలేదు అని మాత్రం వాదించడంలా. మా చంద్రబాబు నాయుడు గారు నేరస్తుడు కాదు, ఈ నేరం రా మా ప్రభుత్వంలో జరగలేదు అని మాత్రం వాదించడంలా. ఏం వాదిస్తారు వాళ్ళు?
P C act, prevention of D prevention of corruption act seventeen A ప్రకారం అరెస్ట్ జరగలేదు. మా చంద్రబాబు నాయుడు గారిని ఆ సెక్షన్ ప్రకారం గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని, గవర్నర్ పర్మిషన్ తీసుకుని విచారణ చేయలేదు, రాచమర్యాదలు పాటించలేదు అనేటువంటి వాదన వినిపిస్తున్నారు. మేము ఏ చట్టం ముందైనా సరే నిలబడతాం, ఏ ఎంక్వైరీ సంస్థ ముందైనా నిలబెడతాం, విచారణ చేసుకోండి అనే ధైర్యం లేదు చంద్రబాబు నాయుడు గారికి లేదు, తెలుగుదేశం పార్టీకి లేదు, తెలుగుదేశం పార్టీని మోస్తున్నటువంటి వారికి లేదు. ఏ కాడికి ఏదో ఒక బొక్క చేసుకొని.
దొంగతనం చేసిన వాళ్లంతా ఒక్కసారితో నిజం చెప్పరని మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. గుడివాడ గురునాథరావు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి మంత్రులు గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు, ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ, మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్, మేయర్, వైసీపీ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మంత్రి అమర్నాథ్ మాట్లాడారు. చంద్రబాబు ఉన్నది వెల్నెస్ సెంటర్లో కాదు, జైల్లో ఉన్నారు. నేరం చేసిన వాళ్లు ఉండేందుకే జైళ్లను పెట్టింది. డీహైడ్రేషన్ వచ్చినా, దోమలు కుట్టినా జైళ్ళలో అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి. ఆరోగ్య ఇబ్బందులపై ప్రచారం సింపతి కోసం చేసే ప్రయత్నం. సిఐడి విచారణ తర్వాత లోకేష్ సెల్ఫ్ సర్టిఫైడ్ మేధావిలా మాట్లాడుతున్నారు. దొంగతనం చేసిన వాళ్ళు ఒక్కసారితో నిజం చెప్పరు. సిఐడి వేసే ప్రశ్నలు అమరావతి భూముల స్కామ్ చుట్టూనే ఉంటాయి. అంతేకాని లోకేష్ కుటుంబం యోగక్షేమాల గురించి కాదు. హెరిటేజ్ కోసం అమరావతిలో పద్నాలుగు ఎకరాలు కొనుగోలు చేసినప్పుడు లోకేష్ ఎందుకు సంతకం పెట్టారో చెప్పాలి. మేధావిలా మాట్లాడినంత మాత్రాన చేసిన తప్పు నుంచి తప్పించుకోలేరు. కోర్టు కూడా నమ్మింది కాబట్టి చంద్రబాబు జైల్లో ఉన్నారు అని మంత్రి వ్యాఖ్యానించారు.
ఆయన ఏమి వెల్నెస్ సెంటర్లో లేడు, ఆయన ఉన్నది జైల్లో. జైలు అనేటువంటి దానికి పేరు ఎందుకు వచ్చింది అలా జైలు అని? తప్పు చేస్తే శిక్షించబడినటువంటి, తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని లేదా నేరం ఆరోపించబడినటువంటి వ్యక్తులకి వారికి ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ సం ఈ వ్యవస్థల్ని క్రియేట్ చేశారు. సరే, ఏదేమైనప్పటికీ జైల్లో మర్డర్ చేసినటువంటి వ్యక్తి అయినా లేదా అవినీతి చేసినటువంటి వ్యక్తి అయినా ఎవరైనా సరే వారి ఆరోగ్యం అనేటువంటిది సహజంగా ఒక డిపార్ట్మెంట్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత. ఒకవేళ ఆయనకి డీహైడ్రేషన్ వచ్చినా లేకపోతే దోమలు కుట్టినా ఏది కుట్టినా సరే ప్రభుత్వం ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు. ఇప్పటికే ఒక డాక్టర్స్ని కూడా పర్మనెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వారి తాలూకా పర్యవే డాక్టర్స్ పర్యవేక్షణలోనే ఆయన ఉంటా ఉన్నారు. ఆయనకి ఏ ఇబ్బంది వచ్చినా సరే జైల్లోనే ఉంచి చూసుకునేటువంటి దానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో దాని గురించి వారు ఎక్కువ తాపత్రయపడి ఇబ్బంది పడి ఏదో నాకు ఇబ్బంది వస్తుంది అనేటువంటి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసి సింపతి పొందేటువంటి అవసరం లేదు అనేటువంటిది మా తాలూకా సలహా సూచన.
నిన్న నారా లోకేష్కి సంబంధించి
ఒకటి సహజంగా నువ్వు ఫస్ట్ ఏం అడుగుతారు నిన్ను, నువ్వు ఒక దొంగతనం చేసి దొరికిపోయావు అనుకో, పోలీసులు అడిగేటువంటి మొదటి ప్రశ్న ఏంటి నిన్ను, నువ్వు దొంగతనం చేసావా లేదా? దొంగ ఎవడన్నా నేను దొంగతనం చేశానని చెప్పి చెప్తాడా?
దొంగ దొరికిన వెంటనే ఏం చెప్తాడు? నేను చేయలేదండి దొంగతనం అంటాడు. నువ్వు దొంగతనం చేయలేదని తర్వాత దానికి ప్రేరేపించినటువంటి అనేక అంశాలు అనేటువంటి అనేక ప్రశ్నలు అడుగుతారు. నువ్వేమనుకుంటావు? ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి మీ తాలూకా పాత్ర ఉందా అంటే లేదు అన్నాడు. ఆహా, హెరిటేజ్ భూములు అక్కడ కొన్నట్టు నాకు తెలియ తెలియదు అన్నాడు. మరి సంతకం ఎలా పెట్టావయ్యా నువ్వు? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివావు కదా, మరి హెరిటేజ్ గ్రూప్ డైరెక్టర్గా అక్కడ పద్నాలుగు ఎకరాలు భూమి కొంటున్నావు అని చెప్పి నువ్వు సంతకం ఎలా పెట్టావు? మరి నువ్వు నేను ఏ తప్పు చేయలేదన్నప్పుడు అనేక ప్రశ్నలు అడుగుతారు. అందులో అన్ని దానికి ఏదో రకంగా ముడిపడినటువంటి ప్రశ్నలు అడుగుతారు తప్ప, లేకపోతే ఈయన బాగోగుల గురించి, ఈయన తండ్రి బాగోగుల గురించి, ఈయన పిల్లల గురించి, ఈయన భార్య గురించి అడగరు కదా. ఈయనేదో మేధావులాగా ఈ మేధావితనం అంతా కూడా ప్రజలందరూ కూడా చూశారు. ఇంకా నీ తాలూకు మేధావితనం చూపించి ఇంకా ప్రజల్ని అమాయకులుగా మాట్లాడి ఏదో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఏదో మభ్యపెట్టాలనేటువంటి ప్రయత్నం, రాష్ట్ర ప్రజలు మభ్యపెట్టాలనేటువంటి ప్రయత్నం దయచేసి మానుకో. నువ్వు చేసినటువంటి తప్పుకి తప్పకుండా శిక్ష పడడం ఖాయం. నువ్వు చేసినటువంటి తప్పు, నువ్వు ప్రజల తాలూకు ఆస్తుల్ని మీ తండ్రి నువ్వు కలిసి దోచుకున్నారనేటువంటి ప్రజలు నమ్మారు. సో డెఫినెట్గా కోర్టులు వ్యవస్థలు కూడా నమ్మాయి, వ్యవస్థలు కూడా నమ్మాయి కాబట్టి ఈరోజు నీ తండ్రి దాదాపు ముప్పై రెండు రోజులుగా జైల్లో ఉన్నాడు.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు నలుగురు నూతన న్యాయమూర్తులను సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. Justice Harinath, justice M Kiranmayi, justice J Sumathi, justice N విజయ్ను high court జడ్జిలుగా సిఫార్సు చేసింది. ప్రముఖ పుణ్యక్షేత్రం ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆలయం నూతన ఈవోగా కెఎస్ రామారావు బాధ్యతలు స్వీకరించారు. బుధవారం ఉదయం కనకదుర్గమ్మ సన్నిధిలో నూతన ఈవోగా రామారావు ఛార్జ్ తీసుకున్నారు. ఈ సందర్భంగా గత ఈవో భ్రమరాంబకు గౌరవ మర్యాదలతో నూతన ఈవో వీడ్కోలు పలికారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం రామారావు మాట్లాడుతూ దసరా ఉత్సవాలు విజయవంతంగా నిర్వహిస్తామని తెలిపారు. గత ఈవో స్థిరమైన విధానాల వల్ల దసరా నిర్వహణ తేలికగా ఉంటుందని నూతన ఈవో కెఎస్ రామారావు పేర్కొన్నారు. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో విచారణాధికారిగా ఉన్న అదనపు ఎస్పీ జయరామరాజును మార్చడం వెనుక కుట్ర ఉందని తెదేపా సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ఆరోపించారు. కొత్త ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా జయరామరాజు స్థానంలో డీఎస్పీ విజయభాస్కర్ ను ఎందుకు నియమించారని ప్రశ్నించారు. ఏఎస్పీ స్థాయి అధికారి జయరాజు ప్రస్తుతం మాట వినడం లేదా? విజయభాస్కర్ తో కేసును తాము అనుకుంటున్నట్టుగా నడిపిద్దామనుకుంటున్నారా? కేసు కీలకమైన దశలో ఉన్నప్పుడు బెయిల్ ఇవ్వొద్దని చెప్పే ప్రభుత్వం ఇప్పుడు ఈ దశలో విచారణాధికారిని ఎలా మారుస్తారు? నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే అధికారుల కుటుంబాలు కూడా కేసులు జరుగుతున్న తీరుపై ఆలోచన చేయాలి. ఇప్పుడు తప్పుడు విధానాల్లో వెళితే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. అధికారంలోకి తామే రాబోతున్నాం. అరెస్టు చేసిన తర్వాత ఆధారాలు సేకరిస్తామని దర్యాప్తు సంస్థలు చెప్పడం విడ్డూరంగా ఉందని ధూళిపాళ్ల ఎద్దేవా చేశారు.
అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలిసింది ఒకటే, విధ్వంసం, అరాచకం, దోపిడీ. వీటికి పేటెంట్ ఏదన్నా ఉంటే ఆయిందే అనేది ప్రజలందరికీ బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు మనం ఒక్కసారి చూస్తే, మొన్న ఆయన ఒక మాట చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నేను లండన్లో ఉన్నాను, నాకు తెలియదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నటనలో ఏదన్నా ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అంటే అంత మించిన అవార్డు ఏదన్నా ప్రపంచంలో గనక ఉంటే అది జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందనే దానిలో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన నవ్వు మనం చూస్తే ఒక పైశాచిక ఆనందం అనేది కనపడతా ఉంది.
ప్రతి అంశంపై రాజకీయ విమర్శలు చేసే మంత్రులు ఉద్యోగుల జీతాలపై ఎందుకు నోరు విప్పరని తెదేపా ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు నిలదీశారు. చిలక పలుకులతో జగన్ను వెనకేసుకొచ్చేవాళ్లు పదకొండవ తేదీ వచ్చినా ఉద్యోగులకు జీతాలు ఎందుకు ఇవ్వలేదని ముఖ్యమంత్రిని అడగలేరంటూ విమర్శించారు. జీతాలు, పింఛన్లకు నెలకు ఐదు వేల ఐదు వందల రూపాయల కోట్ల వరకు చెల్లించాల్సి ఉంటే జగన్ సర్కార్ నేటికి రెండు వేల ఐదు వందల కోట్లు మాత్రమే విడుదల చేస్తుందన్నారు. అగ్నిపర్వతంలోని లావాల ఉద్యోగులు, వారి కుటుంబాలు ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా దహిస్తారని మండిపడ్డారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమతో లేరని సకల శాఖల మంత్రి అన్నప్పుడే వారిపై జగన్ వైఖరి ఏమిటో అర్థమైందన్నారు.
ఆర్థిక శాఖలో అడిగితే నెంబర్ మేము చెప్పలేం, కానీ మేము నెలకి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు శాలరీ పెన్షన్ అవుతుంది. ఇప్పుడు ఒక రెండు వేల ఐదు వందల కోట్ల దాకా ఇచ్చాము. ఆ మిగతా అమౌంట్ మాకు లోన్ రాగానే మేము పే చేస్తాం, నెంబర్ అయితే మేము చెప్పలేము అన్నారు. మరి వచ్చిన అమౌంట్ ఎలా ఇస్తున్నారు అడిగాము మేము. ఇప్పుడు వచ్చిన అమౌంట్ ఎవరెవరికి ఇస్తున్నారు ఏంటంటే అది ఆ సిఎఫ్ఎంఎస్లో ఆ బిల్స్ లోడింగ్ బట్టి ఉంటుంది. అది ఉన్నంత వరకు అడ్జస్ట్ చేస్తున్నాం, ఎప్పుడైతే డబ్బు మా దగ్గరికి వస్తుందో అప్పుడు మిగతా వాళ్ళకు అడ్జస్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు కోట్లు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో తిరగల స్తోమత మీకు ఉంది, కానీ రాష్ట్రంలో ఎంప్లాయీస్ అందరూ అలా ఉండరు. నాకు తెలిసి ఒక డెబ్బై శాతం పెన్షనర్సు, ఎనభై శాతం ఎంప్లాయీస్, వీళ్ళు జీతం వస్తే తప్ప ఆ నెల ముందుకు వెళ్ళిన పరిస్థితిలో ఉంటారు. మొత్తం ఈ రాష్ట్రంలో చిన్న చితక మీ వాలంటీర్స్తో కలిపి అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఆర్టీసీ వర్కర్లు ఎవరైనా కానీ పదమూడు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు.
వైద్యం ఉచితంగా ఇంటింటికి అందాలన్నదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ అన్నారు. కృష్ణా జిల్లా పామర్రులో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో కలెక్టర్ రాజాబాబుతో కలిసి ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైద్యాన్ని గ్రామాల్లోకి అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దేనని, ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలి అనేది సీఎం లక్ష్యమని, అలాగే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చరిత్ర సృష్టించి పేదవాడికి కార్పొరేట్ వైద్యం అందించారు. అలాగే సీఎం జగన్ పాలనను ఇతర రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకున్నాయని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం పండుగలా జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బాగుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
చర్చించుకునే ముందు మనం ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకముందు ఈ రాష్ట్రంలో పేద ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉండేదో మనందరికీ తెలుసు. ఏదైనా ఒక గ్రామంలో ఏదైనా చిన్న ఆపరేషన్ చేయించుకోవాలంటే ఆ గ్రామంలో ఒక ఎకరం పొలం అమ్ముకోవాలి, లేదంటే ఎక్కడైనా ఒక రైతు దగ్గర అప్పు చేసి ఒక లక్ష రెండు లక్షలు అప్పు చేసి ఒక పది సంవత్సరాల అప్పు తీర్చే పరిస్థితులు ఉన్నాయి. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్లో ధనవంతుడు ఎక్కడ వైద్యం చేయించుకుంటాడో పేదవాళ్ళను కూడా తీసుకెళ్లి అక్కడ వైద్యం చేయించినటువంటి ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే, ఈ రోజు ఆయన ఒక్కడిగేస్తే ఈయన నాలుగు అడుగులేస్తూ ఇంకా అన్ని వైద్య విభాగాలను కూడా ఈ ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొచ్చి ఈ రోజు వైద్యం చేయిస్తా ఉన్నారు. ఎవరైనా సరే నాకు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే గుండె మీద చేసుకుని ధైర్యంగా నాకు ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి ఈ ఆపరేషన్ చేయించుకుంటున్నాను అని చెప్పి ప్రతి ఒక్క పౌరుడు కూడా ధైర్యంగా ఈరోజు జీవిస్తా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి పేద ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమకు నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంత గొప్పగా చేస్తా ఉన్నా ఒక్కసారి మీరు పరిశీలిస్తే, ఎవరన్నా నిజంగా ఒక్క షుగర్ వ్యాధిగ్రస్తులు ఉంటే ఇదివరకు రోజుల్లో పొద్దున్నుంచి పడిగాపులు కాయాలి హాస్పిటల్ దగ్గర. అంటే పొద్దున హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుని ఆ టెస్ట్లో అయిపోయిన తర్వాత డాక్టర్ కన్సల్టెన్సీ తీసుకుని వైద్యం చేయించుకుని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు హాస్పిటల్లో ఉంటే ఏడు నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అయ్యి నెలకి అయ్యే పరిస్థితులు. కానీ ఈరోజు డాక్టర్లందరూ కూడా ఇక్కడికి తీసుకొచ్చి టెస్టులు చేయించి దాదాపుగా ఇరవై రోజుల నుంచి వాలంటరీ ప్రతి ఒక్కరు ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉందో తెలుసుకుని ఈ రోజు వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఆ సంబంధిత స్పెషలిస్ట్ డాక్టర్ తీసుకొచ్చి ఈ రోజు ఏదైనా ఆపరేషన్ చేయాలంటే కూడా హాస్పిటల్కి రిఫర్ చేసి అదేవిధంగా మందులు ఇచ్చే కార్యక్రమం, ఏదో మందులు ఇచ్చి దులుపుకుని చేతులు దులుపుకుని వెళ్ళిపోవడం కాదు, ఒక కేస్ షీట్ ని మెయింటైన్ చేసి ఆ డాక్టర్ నెంబర్ ఇచ్చి ఏదైనా ఇబ్బంది ఉంటే అది ఎప్పుడు కూడా నేరుగా ఆ డాక్టర్ని సంప్రదించే విధంగా, మళ్ళా మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళారా లేదా అని చెప్పి వాళ్ళంతా కూడా ఒక రికార్డు మెయింటైన్ చేస్తూ ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా ఈ రోజు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.